మోకాళ్ల నొప్పికి సర్జరీ లేకుండా కేవలం నలభై ఐదు నిమిషాల్లో అత్యాధునిక చికిత్స. ప్రాణ పెయిన్ క్లినిక్.
సాధారణ మనుషుల్లో ఆడా మగ అనే తేడా ఎలా ఉంటుందో అఘోరాలు అఘోరీలకి మధ్య కూడా తేడా ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు కూడా కఠిన బ్రహ్మచర్యాన్ని పాటించాల్సి ఉంటుంది అఘోరీలుగా మహిళలు మారాలి అంటే. అలాగే అనేక కోరికల్ని వాళ్ళు త్యజించాలి. ముఖ్యంగా వాళ్ళు చనిపోవడానికి ముందే పిండ ప్రదానం చేసుకోవాలి. ఎప్పుడైతే ఈ మహిళలు అఘోరీలు ఉంటారు కదా, ఒకవేళ వాళ్ళు చనిపోయినప్పుడు వాళ్ళ శవాలను పూడ్చడమో కాల్చడమో లాంటివి జరగవట. వాళ్ళ శవాలని తీసుకెళ్లి నదుల్లో కానీ లేదంటే చెరువుల్లో పడేస్తారు. ముఖ్యంగా మహిళలు అఘోరీలుగా మారినప్పుడు వాళ్ళు ఖచ్చితంగా ఒక కాషాయ వస్త్రం అనేది ధరించాలి ఒంటి మీద. కానీ ఇక్కడ చూసినప్పుడు ఈ అఘోరి ఎక్కడా కూడా ఒంటి మీద ఒక ఆచ్ఛాదన అనేది లేదు, నూలు పోగు కూడా లేదు. ఎంతకీ తను ఒక మహిళని అని ఎక్స్పోజ్ చేయాలనే దాంట్లోనే ఆమె ఉన్నట్టుగా కనిపిస్తోంది.
Car car కార్పొరేట్ అఘోరి.
మీరేమంటారు దీని మీద? కార్పొరేట్ అఘోరి అంటారా? ఎందుకు ఈమె వెనక ఎవరైనా ఉన్నారంటారా?
అంటే ఈమె వెనక ఎవరన్నా ఉన్నారు అన్నది <clears throat> మనం రీసెర్చ్ చేసి చెప్పాలి, వేగ్గా అయితే చెప్పలేం. బట్ ఈమె వెనక ఉన్నది మాత్రం definitely kind of identity. Identity ఉన్నప్పుడు ప్రపంచంలో ఎవరు ఉండక్కర్లేదు, ప్రైమ్ మినిస్టర్, సీఎం ఎవరు అక్కర్లేదు. Your identity will drag you to become an identified person and that's what she achieved. But చూడండి, మళ్ళీ రేపు పొద్దున ఏదో ఒక సెన్సేషనల్ ఇష్యూ అయినప్పుడు వస్తారు వాళ్ళు. సో మీరు అంటున్నారు కదా అఘోరా సెక్స్ చేయరని, నాకు నాకు అక్కడ అఘోరిని ఒక ఆమె కలిసినట్టు చాలా టైం స్పెండ్ చేసింది ఆమె.
హ్మ్.
ఆమె అట్లా ఏం చెప్పలేదు, గుహల్లో వాళ్ళు సెక్స్ చేస్తారు, వారాలు వారాలు సెక్స్ చేస్తారని చెప్పింది ఆమె. అసలు కొంతమంది అయితే అక్కడికి వెళ్ళి వాళ్ళు అక్కడి నుంచి వాళ్ళతో వాళ్ళ గ్రూప్స్ ఉంటాయి, వాళ్ళకు కూడా అఘోరాస్ గుర్తుపెట్టుకోండి, అఘోరాస్ ఎప్పుడు ఒక్కొక్కళ్ళు తిరగరు, వాళ్ళ గ్రూప్స్ ఉంటాయి, వాళ్ళ గ్యాంగ్ ఉంటుంది.
హ్మ్.
సో చాలామంది ఏం చేస్తారంటే ఒకసారి వాళ్ళు గుహల్లో ఉంటారు కదా మేడం, హిమాలయస్లో అక్కడ పెద్ద పెద్ద హిల్ స్టేషన్స్లో ఉంటారు వాళ్ళు. సో వాళ్ళు వాళ్ళ ఎనర్జీ బేసికల్లీ వాళ్ళు సాధన చేసేదంతా కూడా సింగిల్ ఎనర్జీ. మీకు ఎప్పుడైతే ఎనర్జీని మనము విభజిస్తామో అప్పుడే మన సమాజం, దేశం, ప్రాంతం, ఆడ మొగ ఇవన్నీ వస్తాయి. But they believe always in single energy, అంటే ఒక ఒక ఎపిసెంటర్ ఎనర్జీని వాళ్ళు నమ్ముతారు. సో మన శరీరంలో ఎనర్జీ ఉంటేనే కదా మనం మనం you are able to able to perform sex. So ఆ ఎనర్జీని వాళ్ళు ఎలా డిశ్చార్జ్ చేస్తారు అని చెప్పినప్పుడు ఆమె చెప్పింది, లేదు లేదు they perform sex అని చెప్పింది క్లియర్గా. సో కొంతకాలం గడిపిన తర్వాత కూడా ఆమె ఆమె మాటల్లో చాలా విషయాలు నేను ఫస్ట్లో అంతగా పట్టించుకోలేదు, ఎందుకంటే మంచి కార్పొరేట్ ఇంగ్లీష్ మాట్లాడుతుంది, అంత బాగుంది. అన్లెస్ అని అంటే నేను ఆమె వీడియోస్ ఫొటోస్ చూసిన తర్వాతనే నాకు అప్పుడు అనిపించింది ఈమె ఈమె చేసిన సాధన వేరు. కానీ ఈమెకి ఏమైపోయిందంటే అక్కడ ఆ సాధన చేసి ఆ మౌంటైన్స్లో ఉండి అక్కడ సరిగా తిండి తినకపోవడం వల్ల కిడ్నీస్ ప్రాబ్లం వచ్చి ఆమె మళ్ళీ ఇక్కడికి వచ్చి వాళ్ళ గురువుగారు పర్మిషన్తో వచ్చింది ఆమె మళ్ళీ.
హుహు.
ఆమె చెప్పిన విషయం ఏంటంటే, మనం ఏం చేస్తామంటే సభ్య సమాజంలో ఎవరన్నా అక్కడ కింద పడిపోతే మంచినీళ్ళు ఇస్తాము, వాడు ఎందుకు పడిపోయాడు, వాడు వాడు హాస్పిటల్ తీసుకెళ్తే ఇవన్నీ చేస్తాం. అక్కడ అట్లా కాదు మేడం, వాడికి మంచినీళ్ళు ఇస్తే వాడు బతుకుతాడంటే కూడా వాళ్ళు ఇవ్వరు తెలుసా.
హ్మ్.
ఎందుకు ఇవ్వరు? That is what is your life.
మీరు అక్కడ ఉన్నారు మేడం సాధకులు, మీకు మంచినీళ్ళు లేవు, కానీ ఇప్పుడు మీకు మంచినీళ్ళు ఇస్తే మీరు ఇంకొక టెన్యూర్ బతుకుతారు, ఇంకొక డ్యూరేషన్. అయినా ఎవ్వడు పట్టించుకోడు. నీ జీవితం నీది, ఎందుకు వచ్చావు, ఈ సాధన ఇలానే ఉంటుంది. అంటే ఒకళ్ళ మీద ఒకళ్ళకి జాలి, ప్రేమ, అనురాగం ఉంటే వాడు వాళ్ళు అఘోరాలు ఎందుకు మేడం? వాళ్ళు వాళ్ళు కూడా పెళ్లి చేసుకొని శుభ్రంగా సభ్య సమాజంలో బతకచ్చు కదా. వాడు చనిపోతున్నాడని తెలిసినా పట్టించుకోరు. ఇది ఆమె నాకు స్వయంగా చెప్పిన విషయం. గుహల దగ్గర అట్లా ఉండేవి చాలా డెడ్ బాడీస్ అలా ఉంటే అవి తర్వాత శరీరం అంతా నశించిపోయి అస్థిపంజరం కూడా మిగిలిపోతుంది. కానీ వాళ్ళ వాళ్ళ
అసలు అఘోరాలని మనము శివుడి ప్రతినిధులుగా చూస్తాము, దైవదూతలుగా చూస్తాము. వాళ్ళు కూడా పరమాత్మలో లీనం అవ్వడానికి సాధన చేస్తూ ఉంటారు, బ్రహ్మచర్యం పాటిస్తూ ఉంటారు. అలాంటి వ్యక్తులు ఇలా సెక్స్ విషయంలో మరి ఎందుకు నియంత్రణ కోల్పోతారు?
మేడం మీరు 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 సభ్య సమాజంలో మొరల్ బేస్డ్ సెక్స్ గురించి మీరు మాట్లాడుతున్నారు.
హ్మ్.
మోరల్ బేస్డ్ సెక్స్ ఏంటి మన దగ్గర? పెళ్లి చేసుకొని పిల్లల్ని కనాలి, that is morality. ఎందుకంటే ఒక అమ్మాయి ఒక అబ్బాయితోనే ఉండాలి, ఒక అబ్బాయి అమ్మాయితోనే ఉండాలి. వాళ్ళు చెట్టులాగా ఉంటారు మేడం, వాళ్ళు చెట్టులాగా పెరుగుతారు, వాళ్ళు అంతే ప్రకృతితో ప్రకృతిలాగా పెరుగుతారు, ప్రకృతితోనే మమైకమైపోతారు. వాళ్ళకి ఎప్పుడన్నా ఆరోగ్య సమస్యలు వచ్చినాయి, లేకపోతే వాళ్ళకి ఫీవర్ వచ్చింది, లేకపోతే ఇంకేదైనా ప్రాబ్లం వచ్చింది అనుకుంటే వాళ్ళు ఎక్కడైనా డాక్టర్ దగ్గర పోయిన హిస్టరీ ఉందా చెప్పండి?
హ్మ్.
మనం మన సమాజానికి సంబంధించి సెక్స్ చేయడం తప్పు, ఎందుకు మొరల్ బేస్డ్ మాట్లాడతాం, మొరల్ మొరాలిటీ మాట్లాడతాం, మొరాలిటీ అంటారు, ఇవన్నీ మాట్లాడతాం. వాళ్ళు అసలు నువ్వు ఎవరో కూడా గుర్తుపెట్టుకోరు. వాళ్ళు వాళ్ళు ఎవరితో సెక్స్ చేశారు, అందరూ సెక్స్ చేశారని ఆమె చెప్పలేదండి.
హ్మ్.
ఆమె చెప్పినటువంటి గ్రూప్ ఆఫ్ పీపుల్లో వాళ్ళకి ఎంత ఇమ్మెన్స్ ఎనర్జీ ఉంటుందంటే వాళ్ళు ఈవెన్ డేస్ టుగెదర్ చేస్తారు అని చెప్పింది. అంటే వాళ్ళ వాళ్ళ ఎనర్జీ లెవెల్ అలా ఉంటుందని చెప్పింది ఆమె. రెండో విషయం ఏంటంటే ఇప్పుడు మీరు అంటున్నారు కదా అలా సెక్స్ చేయడం తప్పు, సెక్స్ చేయడం ఇది అంటారు. అసలు సెక్స్ అన్నది మీకు ప్రకృతిబద్ధంగా వచ్చేటువంటి హార్మోనల్ రియాక్షన్ అండి. ఇది హార్మోనల్ రియాక్షన్. మనం హార్మోనల్ హైజాకింగ్తో బతుకుతున్నాం. It is a hormonal reaction. మీరు ఒక పిల్లవాడు పుట్టినప్పుడు ఆ పిల్లవాడిని తీసుకుపోయి మీరు అడవిలో పడేయండి, లేదా ఒక అమ్మాయికి పుట్టింది అనుకోండి, ఆ అమ్మాయిని అడవిలో పడేయండి. ఆ అమ్మాయికి ప్యూబర్టీ టైం వచ్చేటప్పటికి ప్యూబర్టీ వచ్చేస్తుంది, పెద్ద మనిషి అయిపోతుంది. సభ్య సమాజంలో ఉంది కాబట్టి అవుతుంది, అడవిలో ఉంటే కాదని లేదు కదా.
ఎస్.
సో మన బాడీలో మన ఫుడ్, మన వాటర్ వల్ల మన ఎనర్జీ ఎట్లయితే ఫామ్ అవుతుందో మన హార్మోన్స్ కూడా అవే ఏజ్ ఫ్యాక్టర్ వల్ల వస్తాయి. It is a natural process, ప్రక్రియ అది న్యాచురల్గా జరిగేది అది. కానీ దాన్ని మనం సొసైటీకి వచ్చేటప్పటికి ఎందుకు డిస్క్రిమినేట్ చేస్తామంటే వాయిలెన్స్ కానీ క్రైమ్కి ఆప్షన్ ఎక్కువ ఉంటుంది, ఎక్కువ అవకాశాలు ఉంటాయి కాబట్టి మనం సమాజంలో కొన్ని మతపరమైనవి, సామాజిక పరమైనవి, మానసిక పరమైనటువంటి కొన్ని నిబంధనలతో బతుకుతాం. వాటికి ఆ దగ్గరగా ఉంటే వాళ్ళు అఘోరస్ ఎందుకు అవుతారు చెప్పండి? వాళ్ళు బట్టలు వేసుకోరు. మీరు బట్టలు ఎందుకు వేసుకున్నారంటే తీసి ఇచ్చేస్తాడు మీకు, తీసుకెళ్ళండి ఇంటికి అంటాడు, మీరు చూడలేరు వాడిని. So Aghoras theory is completely different అండి. దాన్ని కొంతమంది ఇట్లా ఈ కార్పొరేట్ అఘోరీస్ని బేస్ చేసుకొని మనం అయితే అట్లా వాళ్ళని అసాసినేషన్ చేయలేము. బట్ నాకు ఈ పర్సనల్గా ఇదైతే చూస్తే మాత్రం పక్కా ఒక సైకాలజిస్ట్గా చెప్పాలంటే మాత్రం it's a kind of identity and definitely a kind of childhood issue. ఈమె చైల్డ్హుడ్ పర్సనాలిటీ ఇష్యూస్ అన్నీ చూస్తే కూడా ఇప్పుడు చూడండి మేడం, చిన్నప్పుడు నాకు షూస్ అంటే చాలా ఇష్టం ఉండేది, వాచెస్ అంటే చాలా ఇష్టం ఉండేది. సో మా ఫాదర్కి నేను అడిగే ధైర్యం కూడా లేదంటే మా ఫైనాన్షియల్ పొజిషన్ ఎట్లా ఉందో మీరు ఇమాజిన్ చేయండి. మా ఇంటికి వచ్చి చూడండి, ఒక షాప్ ఉంటుంది షూస్ది, వాచ్ది ఒక షాప్ ఉంటుంది. ఎందుకు? నేను డబ్బు సంపాదించిన తర్వాత నేను కొనుక్కున్నవన్నీ నా అన్కాన్షియస్లో. నేను కూడా చెప్పానండి, చిన్నప్పుడు మీరు దేన్నైతే అణిచివేస్తారో, కోరికలు చనిపోతాయో, బరీడాలు ఉంటాయో, అవి మీకు యంగ్ ఏజ్ వచ్చినప్పుడు, మిడిల్ ఏజ్ వచ్చినప్పుడు అవే మీకు ఒక ఒక కాన్షియస్లీ మీ మీ మీలో డెవలప్ అయ్యేటువంటి ఒక డిజైర్ కింద ఫామ్ అవుతుంది.
యెస్.
ఇప్పుడు ఆమెను చూసినప్పుడు ఆమె కారు కారు కూడా ఎంత మాడిఫైడ్ అని చూసారా మీరు?
అవును.
It's not an ordinary car. మా నా కారు కూడా లేదు అంత మాడిఫికేషన్తో.
<laughs>
ముందర మంచిగా డిస్ప్లేలో పెట్టి, అంటే బహుశా సోషల్ మీడియాకి ఎట్లా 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 పనికొస్తుందో అట్లా అట్లా మంచిగా డెకరేట్ చేసి డెకరేట్ చేసిన అనిపిస్తుంది.
యెస్. ఏది కావాలో అది డిజైన్ చేసుకొనొచ్చింది.
నేను అది అసాసినేట్ చేయట్లేదు, బట్ సైకాలజిస్ట్గా అర్థం చేసుకున్నాను.
ఆ!
ఇప్పుడు ఆమె నాతో మాట్లాడింది అనుకోండి, నేను ఆమె ఫస్ట్ అడిగే క్వశ్చన్ అదే ఉంటుంది కదా. నేను నేను నా స్టైల్లో అడుగుతా, అర్థమైందా? నా స్టైల్లో నేను అడుగుతా, బయటపడిపోతా, తెలియకుండా వాళ్ళు బయటపడతారు, ఎందుకంటే అది మా స్కిల్ అది. కానీ ఇవాళ ఒక ఆర్డినరీ పర్సన్ ఏమనుకుంటాడు, దానికి ఒక మతపరమైనటువంటి రిలేషన్. అఘోరాస్కి ఏం మతం గీతం ఏమి ఉండదండి, వాళ్ళకి సూపర్ కాన్షియస్ ఉంటుంది అంతే.
హుహు.
సూపర్ కాన్షియస్, ఫామ్లెస్, ఒక ఫామ్ ఉండదు, ఒక క్యారెక్టర్ ఉండదు, ఏముండదు. ఇవన్నీ ఫామ్, క్యారెక్టర్ ఇవన్నీ కూడా మళ్ళీ బుద్ధికి సంబంధించినవే. వాళ్ళు ఏ సమాజం అయితే బుద్ధి కోసం బతుకుతుందో, బుద్ధితో బతుకుతుందో, దాన్ని వాళ్ళు షూట్ చేసేస్తారు మేడం. దాన్ని కాళ్ళ కింద చెప్పు కింద పెడతారు. అంటే ఆ లెవెల్కి వెళ్ళాలంటే మీరు ఇమాజిన్ చేసుకోండి ఏ రేంజ్ సాధన చేయాలి, ఏ రేంజ్ మీరు కష్టపడాలి. ఫిజికల్ పెయిన్ టెర్రిబుల్గా ఉంటుంది వాళ్ళు ఉండే అట్మాస్ఫియర్లో, వాళ్ళు ఉండే హిల్ స్టేషన్స్లో. తిండి సరిగా ఉండదు, వాళ్ళ బాడీలో మెటబాలిజం ఎట్లుంటుంది, వాళ్ళ ఫిజికల్ ఎండ్యూరెన్స్ ఎట్లా రెసిస్ట్ అవుతుంది అక్కడ కండిషన్స్కి, వీటన్నిటిని తట్టుకొని ఉండగలిగే వాళ్ళే ఆ సాధనకి వెళ్తారు. అందులో ఈ పద్నాలుగేళ్ళు ఉంటారు చూడండి గురువు దగ్గర, అక్కడికే గురువుకు తెలిసిపోతుంది.
హ్మ్.
చూడండి, ఇగో నేను మేళ్ళు వేసుకున్న ఈ ఈ మాల కూడా, ఈ మాల కూడా ఏ గురువు గారు అయితే ఆయన కలిశాడో నాకు ఆయన ఆయన ఇచ్చాడు నాకు ఇది.
అదే అడుగుదాం అనుకుంటున్నాను. ఏంటి ఆ <chuckles> స్కల్
ఇది రెండు వేల పద్
ఎందుకు ఈ పుర్రెల దండ వేసుకుంటే మీకేమనిపిస్తుంది?
ఇది పుర్రెలదండి కాదు, ఎటర్నల్ ఫ్యాక్ట్, ఇది రియాలిటీ. ఇది this is what this is what is the destiny of any human being.
reality అంటారా? హ్మ్.
Am I right or wrong? This is the ultimate journey. మీరు రోజు ప్రతిరోజు మీరు జర్నీ చేసేది ఎటువైపు చెప్పండి?
రియాలిటీ.
ఆహా, మీరు ప్రతిరోజు జర్నీ చేసేది శ్మశానం వైపే.
అంతేనంటారా?
ఇప్పుడు ఇప్పుడు ఒక ఒక సేయింగ్ ఉంది ఏంటంటే, నీకు ఈ సంవత్సరం బర్త్డే అయిందని సెలబ్రేట్ చేసుకోవడం కాదురా, నీ లైఫ్ స్పాన్లో ఒక సంవత్సరం తగ్గిపోయిందని.
చావు వైపు. అవునండి.
అవునా కదా?
హ్మ్.
సో మనం జర్నీ చేసేది ఎక్కడికి madam? This is the ultimate beauty of the human being. మనిషి ఎంత ఎంత అందంగా పుట్టినా, ఎంత అద్భుతంగా పుట్టినా, ఎంత హైట్ ఉన్నా, వెయిట్ ఉన్నా, the end of the day the ultimate shape of the human being is this.
ఆ మాల మీకు ఒక అఘోరా ఇచ్చారా?
నాకు నేను చెప్పాను చూడండి, ఆయన గురుగారు ఆయన ఆయన చెప్పాడు, ఆయన కలిసినప్పుడు ఇచ్చాడు.
కాశీలో. హ్మ్.
చాలా ఇంటరాక్షన్ జరిగింది. బట్ ఏంటంటే ఆయన కూడా నా నా లైఫ్ స్టైల్ అది కొంచెం నచ్చుంటుంది, లేకపోతే అంతసేపు మాట్లాడరు. ఆయన నాతో ఒక టీ తాగడం తప్ప నేను డబ్బులు ఇస్తే కూడా తీసుకోలేదు.
హ్మ్.
ఇది ఆయన ఇచ్చాడు, నేను రిటర్న్లో ఆయనకి ఇచ్చాను, మీకు ఖర్చులకు ఉంటాయి అంటే ఆయన తీసుకోలేదు. అక్కడ కాశీలో మీకు మట్టి కుండలో టీ ఇస్తారు తెలుసు కదా, అది ఒక్కటి షేర్ చేశాడు.
హ్మ్. కుల్లడ్ చాయ్.
ఘాట్ సెక్షన్ ఉంటుంది చూడండి అక్కడ కాశీలో, అక్కడ we spend almost three days.
హ్మ్.
సో
ఫైనల్గా ఒక్క క్వశ్చన్, కాశీ, వారణాసి, గయా, అలహాబాద్, హిమాచల్ ప్రదేశ్లోనే ఈ అఘోరాలు అనే వాళ్ళు ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. బట్ సౌత్లో పెద్దగా మనం ఎక్కడా చూడట్లేదు వీళ్ళని. అంటే నార్త్ ఇండియాకి ఇటు సౌత్ ఇండియాకి ఏమన్నా సైకలాజికల్ ఇష్యూస్ ఉన్నాయంటారా ఈ అఘోరాలకి సంబంధించి?
నేను చెప్తే మళ్ళీ మీరు బా- మీ మీ ఆడియన్స్ బాధపడతారేమో.
చెప్పండి, మాకు కావాల్సిన నిజాలే.
South Indians are the most proven intelligent people. పాజిటివ్గా చెప్పాలంటే మో ప్రూవన్ మోస్ట్ ఇంటెలిజెంట్ పీపుల్ అని చెప్పాలి.
<laughs>
ఈవెన్ బిల్ గేట్స్ ఎవరో కూడా చెప్పాడు కదా ఈ విషయం.
ఉమ్.
దాన్ని కొంచెం మీరు రాడికల్గా చెప్పాలంటే మోస్ట్ సెల్ఫ్ సెంటర్డ్ పీపుల్ అని చెప్పాలి. సెల్ఫ్ సెంటర్డ్ అంటే ఏంటి? నేను, నా పెళ్ళాం, నా మొగుడు, నా పిల్లలు, నా ఇల్లు, నా రిసార్ట్, ఇంత ఇంతకంటే ఎక్కువ ఆలోచిస్తారని నేను అనుకోవట్లేదు. మీరు ఇండియా మొత్తంలో మీరు చూసుకుంటే కూడా ఎక్కువ టెంపుల్స్ కన్స్ కన్స్ట్రక్షన్ అయ్యి రిచువల్స్ ఫాలో అయ్యేవాళ్ళు సౌత్ ఇండియన్స్ ఎక్కువ ఉంటారు. మీకు ఇక్కడ ఉచ్చారణ ధారణ కూడా చాలా ఎఫెక్టివ్ ఉంటుంది. ఇవన్నీ fine, but when it comes to sacrifice, మీరు అన్నారు చూడండి, నార్త్ ఇండియాలో వెస్ట్ సైడ్ నుంచి ఎందుకు ఎక్కువ ఉన్నారు, సౌత్లో అంటే when it comes to sacrifice, they are the people who sacrifice. Ultimately what they are sacrificing? నేను పెళ్లి చేసుకోలేకపోతే మా అమ్మ మా అమ్మ మా అమ్మ ఇరవై ఏళ్ళు ఏడ్చింది. కానీ పెళ్లి చేసుకోకుండా నేను ఏం చేశాను అన్నది మా ఆమె మాట్లాడదు, ఎందుకంటే తల్లి కాబట్టి. సౌత్ ఇండియన్ థింకింగ్ ఎట్లుంటుంది? నువ్వు ఏం చేసావు కాదు, నా మాట విన్నావా లేదా, మా నాన్న చెప్పింది నేను నీకు చెప్పాను, నువ్వు పాటించావా అంటే. తన్ ఇప్పుడు గ్రాండ్ ఫాదర్ డాక్టర్ ఉంటాడు మేడం, గ్రాండ్ ఫాదర్ అడ్వకేట్ ఉంటాడు. వీడు పుట్టి పెరగంగానే వీడు ఊహ కూడా తెలియదు, నువ్వు కూడా మీ తాతలాగా అడ్వకేట్ కావాలి, మీ తాతలాగా డాక్టర్. అంటే వీడు ఇండివిజువాలిటీని చిన్నప్పటి నుంచి చంపేస్తాడు. సో సౌత్ ఇండియాలో మీకు క్రియేటివిటీ ఎక్కువగా మీకు చూడండి, అకల్ట్ అకల్ట్ అని నేను అనుకోండి, but they are more into art. South ఇండియాలో wise people, I can say the wise, and at the same time South Indian people are very creative and very sensual, I can say. ఇవి మన సౌత్ ఇండియన్ పీపుల్ అసెట్స్ ఇవి. కానీ sacrifice, we always believe in God, charities చేస్తాం, డబ్బులు ఇస్తాం, గుళ్ళు కడతాం, అన్నీ చేస్తాం. బట్ సెల్ఫ్ సాక్రిఫైజింగ్ ఏం చేస్తాం మనం? సో దానికి కూడా అఘోరాస్ అవ్వాలంటే కూడా చాలా అగ్రెసివ్ బిహేవియర్ ఉండాలి మేడం.
మనల్ని
మీరు చూడండి, దేశాన్ని కాపాడాల్సి వస్తే మన ఈ ఈ భారతీయులు ఎంతమంది కలిసి వస్తారో తెలియదు. సోషల్ మీడియాలో చూస్తే మాత్రం మన దేశంలోనే చాలామంది దుర్మార్గులు ఉన్నారు, దేశాన్ని నాశనం చేయడానికి రెడీగా ఉన్నారని తెలిసిపోద్ది. కానీ మీరు అఘోరాస్ కాపాడినటువంటి చరిత్ర కూడా ఉంది మనకు, పుస్తకాల్లో రాయరు కానీ అఘోరాస్ కూడా వాళ్ళు చావుకు తెగించిన వాడు ఏమైనా చేయగలుగుతాడు. ఇంకోటి ఏంటంటే వాళ్ళు యుద్ధంలో చనిపోవడం కూడా వాళ్ళు గొప్పగా భావించే వాళ్ళు ఉంటారు. సో నాకు తెలిసి సౌత్ ఇండియాలో ఎందుకు ఎక్కువగా లేరు అంటే కూడా we are we are more into education. మనం ఎక్కువగా చదువు, ఉద్యోగం, అమెరికా ఐడెంటిటీ, లేదా మనం మన చుట్టుపక్కల బంధువులందరిలో కూడా మనం సుపీరియర్గా ఉండాలి, ఈ స్థాయిలోనే మనం ఉన్నాం. కానీ మనం ఇంకా అసలు ఆధ్యాత్మికత అంటే ఏంటి అంటే మనం ఇవాళ ఏం తెలుసు మనకంటే దేవుడి దగ్గరికి వెళ్ళి మనం బిజినెస్ చేసుకోవడం ఆధ్యాత్మికత అని అనుకునే స్టేజ్లోనే మనం మన మతపరమైనటువంటి అభిప్రాయాలతో ఉన్నాం. వాళ్ళందరూ కూడా చాలా మటుకు కూడా వాళ్ళు పేదరికం వల్ల అలా అలా అయ్యారా, లేకపోతే వాళ్ళు అక్కడ ఉన్నటువంటి ఎన్విరాన్మెంట్లోనే అటువంటి ఎక్కువగా culturally they are influenced, or else they are more inspired by their gurus. ఇక్కడ మన దగ్గర గురువుని ఫాలో అయ్యేటోళ్ళు ఎంతమంది ఉన్నారు చెప్పండి. అక్కడ గురు పరంపర ఎక్కువ ఉంటుంది. మీరు చూడండి, మీరు అబ్జర్వ్ చేసి చూడండి, ఒక గురువు ఉన్నాడంటే వాళ్ళు ఫాలో అవుతారు. దురదృష్టం ఏంటంటే కొంతమంది దొంగ గురువులు కూడా ఉంటారు. బట్ అఘోరాస్ దగ్గరకు వచ్చేటప్పుడు మాత్రం I don't think so they are anywhere they are conventional or docile. They are very effective and very aggressive people. అటువంటి కాన్స్టిట్యూషన్ ఆఫ్ మైండ్ ఉన్న వాళ్ళే అటువంటి సాధన చేస్తారు madam. Soft spoken, intellectual bent and more of more of image conscious, more of discrimination conscious. వాళ్ళు ఈ అఘోర సాధనకు పనికిరారు మేడం. మీరు కాలు కట్ అయిపోయింది, చేయి కట్ అయిపోయింది అంటే కూడా మీకు మీకు ఆ సాధనలో ఉంటారు మీరు. అది ఆ లెవెల్ ఆఫ్ ట్రాన్స్లో ఉంటారు మీరు, ఆ లెవెల్ ఆఫ్ స్టేట్లో ఉంటారు మీరు. ఆ మైండ్ సెట్ ఉండాలి అంటే అది అది బై బర్త్ రావాల్సిందే, అది ఎన్విరాన్మెంట్ నుంచి రాదు.
Thank you Naganath గారు. ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండింగ్లో ఉన్న లేడీ అఘోరి గురించి ఎన్నో విషయాలని చెప్పారు. ముఖ్యంగా ఫ్యాక్ట్స్ ఎన్నో బయటకు తీసుకొచ్చినట్టు నాకైతే అనిపించింది. అలాగే అఘోరాలు, అఘోరీలకి సంబంధించిన లైఫ్ స్టైల్ను కూడా మాకు కళ్ళకు కట్టినట్టు చెప్పారు. Thank you so much.
Okay.